కర్కాటక రాశి వాళ్ళకి అర్ధాంతర శని దోషం నడుస్తుంది. ఈ శని దోషం వల్ల కొంచెం అనుకున్న పనులు కాలేదని చికాకు కూడా అధికంగా ఉంది. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఈ రాశి వాళ్ళు ప్రతి పని కూడా మొండిగా చేస్తూ ఉంటారు. కానీ తల బిరుస్తనంతో కొంచెం వ్యవహరిస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ కూడా చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ వీళ్ళు జలసాలుగా తిరుగుతుంటారు, ఆహార విషయాలు నియమాలు పాటించరు, అన్ని విషయాల్లో కూడా మాకేంట్లే అని ధీమాగా ఉంటారు. కానీ తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, మంచి అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు, అన్నిట్లో పురోభివృద్ధి కానవస్తుంది. కానీ ఉద్యోగాలు కూడా స్థిమితంగా ఎక్కడ నిలబడి చేసుకోవడానికి కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. వ్యాపారాలు చేయాలని కూడా ఆలోచన వస్తూ ఉంటుంది. దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయకుండా టైంను వృధా చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఇష్టదైవాన్ని నిత్యము పారాయణ చేసుకోండి. చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి.